కూడా ఏ సంస్థల మీద కానీ ఎవరి మీద ఆధారపడకుండా ఇండివిజువల్గా సేవ చేస్తున్నాను. వారు కూడా ఏ సంస్థ లేకుండా ఇండివిజువల్గా దైవజనులు సేవ చేస్తున్నారంటే అది దేవుని యొక్క కృప, దేవుని యొక్క తోడు, దేవుని యొక్క కాపుదల. ఎందుకంటే నేను నీకు తోడై ఉంటాను అని దేవుడు వాగ్దానం చేశాడు. దేవుడు తోడున్నప్పుడు ఎవడు కూడా మన అభివృద్ధిని ఆపలేడు. హల్లెలూయా. ఎవరు ఆపలేరు. ఆయన ఆశీర్వదించాడంటే అబ్రహామును ఆశీర్వదించాడు. యాకోబు ఖాళీ చేతులతో వెళ్ళాడు, కానీ దేవుడు అత్యధికముగా అతన్ని కూడా అభివృద్ధి పొందించడం మనము ఆది కాండంలో చూస్తాం. దేవుని బిడ్డలారా, మరి ఈరోజు దైవజనులు ఆ మంచి మందిరం, చక్కటి గృహం, నిజంగా ఒకసారి వారి సంఘానికి నేను వాక్య పరిచయం చేయడానికి వచ్చాను ఉపవాస ప్రార్థనకి. చిన్న మందిరము, జనాలు పట్టగా బయట కూర్చోవడం, వాళ్ళ ఇంట్లో కూడా భోజనం చేసినప్పుడు ఆ ఇందాకలు చెప్పారు ఎవరో బ్రదర్ చెప్పారు, ఆయన కూర్చుంటే సూర్యుడు కనబడతాడనేసి. మేము కూడా అక్కడ కూర్చోవడానికి భోజనం చేయడానికి స్థలం లేదు. ఆ మంచం ఒక పక్క, నేనొకరు, ఇంకొక.